యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవోభవ. గురువు వక్రగతి గురించి అంటే బృహస్పతి వారి వక్రగతి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు గురువు వక్రగతి అంటే వక్రగతిలో ముఖ్యంగా ముందుగా మనం రెండు మాటలు చెప్పుకుందాం. వక్రగతి అనేటటువంటి దానిలో మళ్ళీ రెండు భేదాలు కనిపిస్తూ ఉంటాయి, మన తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అదే స్థానంలో ఉండి వక్రించి వెనక రాశి ఫలితాన్ని ఇవ్వటం ఒక పద్ధతి. అలా కాకుండా వక్రించినప్పుడు వెనక స్థానంలోకి వెళ్ళిపోయి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం, ఈ రెండు రకాల పద్ధతుల్లో జరుగుతూ ఉంటుంది వక్రం అనేటటువంటి. అంటే ఈ గ్రహం వక్రించినప్పుడు అక్కడే ఉండి వెనక స్థానం యొక్క ఫలితాన్ని ఇవ్వటం ఒక విధానం అయితే, వెనక్కి వెళ్ళి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం అనేటటువంటిది మరొక విధానం. మొత్తం మీద ఫలితం ఎక్కడున్నప్పటికీ ఆ ఫలితాన్ని వెనక్కి, ఇప్పుడు ఉదాహరణకి వెనక్కి వెళ్ళింది అనుకుందామండి. వెనక్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు స్థానాల ఫలితాలు ఇస్తుంది. యథార్థంగా ఎక్కడ ఉండాలో అది ప్లస్ ఏ ప్రదేశంలోకి వెళ్ళిందో అక్కడ ఆ స్థాన ఫలితాన్ని కూడా కొంత ఒక 20% 30% వరకు ఆ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అక్కడే ఉండి గ్రహమే మొత్తం వెనక్కి వెళ్తే అక్కడ ఉండే ఫలితాన్ని కూడా ఎక్కడ రెండు చోట్ల కూడా అదే ఫలితాలు, రెండు స్థానాలలో వక్రించక ముందు ఎక్కడ ఉన్నది అంటే వక్రించక ముందు వెనక్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కొంత పర్సంటేజ్ రెండు స్థానాల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొంచెం గమనించుకోగలరు. ఓకే, ఇప్పుడు గురువు 13వ తారీఖు నవంబర్ 25 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి అక్కడ వక్రగతి పొంది ఉన్నారు. నిజానికి ఈ గురువు ఉండవలసినటువంటి మిథున రాశిలో ఉండి అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఈ అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించి ఇక్కడ మళ్ళీ వక్రగతిలో ప్రవేశించారు. అతిచారంలో మళ్ళీ వక్రగతి, అర్థమవుతుందండి. ఈ విధంగా కర్కాటకంలో వక్రగతి ఇక్కడ ఉండటం వల్ల అంటే డిసెంబర్ 6 వరకు ఉంటారు. ఆ తదుపరి తను ఎక్కడుండాలో మిథున రాశిలో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉండవలసినటువంటి ప్రదేశం కాబట్టి. అక్కడ 7వ తారీఖు డిసెంబర్ నుండి మార్చి నెల 2026 ఇది గుర్తుపెట్టుకోండి. 11వ తారీఖు వరకు మిథునంలో మళ్ళీ వక్రించే ఉన్నారు అక్కడ. ఆ తదుపరి వక్రగతి నుంచి బయటపడతారు, రుజుమార్గంలో వస్తారనమాట. అంటే ఇప్పుడు రెండు రాసుల్లోనూ, కర్కాటకంలోనూ తదుపరి మిథునంలోనూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా అతిచారం గురించి మనం మర్చిపోదాం, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చింది అతిచారం వల్ల వచ్చారు కర్కాటకంలోనికి. కానీ ఇప్పుడు మనం దాని గురించి మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రెండు వక్రగతి గురించి ఎప్పుడు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఆయన వక్రగతిని పొంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్కాటకం నుంచి ముందు చెప్పుకోవాలి. కర్కాటకంలో మనం 13వ తారీఖు నవంబరు 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ఉన్నారు. అప్పుడు వక్రగతిని పొందారు. కాబట్టి ఇక్కడ ఈ నిత్య ఫలితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నట్టయితే రెండు స్థానాల ఫలితాలు, అంటే వెనక స్థాన ఫలితం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఫలితము ప్లస్ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట అండి. ఇప్పుడు మేషరాశి వారికి ఈ వక్రగతిని పొందినటువంటి గురువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ గురువు మేషం నుంచి తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో ఈ మధ్యకాలంలో ఉంటున్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి తేదీల్లో ఇక్కడ మీకు ఏమవుతున్నది అన్నట్టయితే ఇక్కడ నాలుగో స్థానం అవుతుంది మేషం నుంచి. మేషం నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఆయన కొద్దిపాటి ఫలితాలు తృతీయ స్థాన ఫలితాలు ఇచ్చినప్పటికీ చతుర్థ స్థాన ఫలితాలు ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు ఏమవుతున్నది, చతుర్థ స్థానంలో గురువు శుభ ఫలితములను ఇవ్వజాలరు. అంటే ఇక్కడ మామూలుగా మనం రొటీన్గా మనం చెప్పుకునేటటువంటి ఈ ఈ ఫలితాలే, అంటే గోచార ఫలితాలు మాత్రమే ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చతుర్థ స్థానంలో ఆయన తల్లి గారి యొక్క విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, భూమి విషయంలో కానీ, గృహ విషయంలో కానీ, వాహనాల విషయంలో కానీ, మన స్వభావ విషయంలో కానీ ఇక్కడ అంత అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలరు. అలాగే తదుపరి ఈయన ఈ వక్రము వీడి 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి మార్చి నెల 11వ తారీఖు 2026 సంవత్సరం, ఇక్కడ సంవత్సరం కూడా మారుతోంది, అది గమనించుకోండి. అప్పటి వరకు ఆయన ఉండవలసినటువంటి అతిచారం వీడి తను ఉండవలసినటువంటి మిథున రాశిలో ప్రవేశించి అక్కడ వక్రంలో ఉన్నారు. అప్పుడు ఇక్కడ ఉన్న స్థాన ఫలితాన్ని ప్లస్ ఆయన వెనక స్థాన ఫలితాన్ని కూడా, ఇక్కడ ఈయన ఉండవలసిన స్థానం ఇది కాబట్టి ఇక్కడ కూడా వెనక స్థాన ఫలితాన్ని కొంత 10 నుంచి 15% వరకు, అంటే ద్వితీయ స్థాన ఫలితాన్ని కూడా ఇవ్వబోతున్నారు. ద్వితీయ స్థానంలో గురువు కొంత అనుకూలంగా ఉంది కాబట్టి చాలా తక్కువ ప్రభావంతో ఒక 20% మనం అనుకుందాం. కాబట్టి ఒక 20% వరకు కాస్త శుభాన్ని కలిగించవచ్చు. కానీ మిగతాదంతా తృతీయ స్థానంలో చలనం వల్ల అది శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఇది విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి మేషరాశి వారికి దీనివల్ల కలుగుతూ ఉన్నాయి. ఇది మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వారు చూసుకోవచ్చు. అలాగే మన జ్యోతిష మిత్రులు కూడా కాస్త ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. శుభం.